ప్రధానమంత్రి అనే ఆ పదవి ఆ స్థానానికి, ముఖ్యమంత్రి అనే పదవి ఆ స్థానానికి సంబంధించిన రాజ్యాంగ విలువ ఒకటి ఉంటుంది. ఆ రాజ్యాంగ విలువను కూడా దాటి, ఆ రాజ్యాంగ విలువను కూడా మరిచిపోయి పక్కన పెట్టి ఫక్తు ఒక మామూలు పౌరుడు మాట్లాడే భాషలోకి ఈ దేశ నాయకత్వం రావటమే ఈ దేశ ప్రజాస్వామ్యం సంక్షోభంలో ఉంది అనడానికి నిదర్శనం. ఇది పార్లమెంటరీ ప్రజాస్వామ్యం అంటాం మనం. అఫ్కోర్స్ ఇది బోర్జువా పార్లమెంటు, బోర్జువా ప్రజాస్వామ్యం అనే వాళ్ళు కూడా ఉన్నారు ఈ దేశంలో. కానీ మెజారిటీ పార్లమెంటరీ రాజకీయాల్లో పాల్గొనే వాళ్ళైనా లేదా ప్రజాస్వామ్యాన్ని కోరుకునే వాళ్ళైనా ఈ అతిపెద్ద పార్లమెంటరీ ప్రజాస్వామ్యం నిలబడాలని, ఇది ఎక్కువ కాలం కొనసాగాలని కోరుకుంటారు. ఆ కోరుకునే క్రమంలోనే ఇవాళ భారత రాజ్యాంగం ప్రాథమిక హక్కులు, రిజర్వేషన్లు అనే అంశం మీద మనం మాట్లాడుకుంటున్నాం. ఈ వేదిక మీద ఉన్న వాళ్ళకి ఒక్కొక్కరికి ఒక్కొక్క అభిప్రాయాలు ఉండొచ్చు, ఉంటాయి కూడా, ఉండాలి. లేదా జర్నలిస్టులుగా ఉన్నటువంటి కవరేజ్ కోసం వచ్చినటువంటి మీకు రకరకాల అభిప్రాయాలు ఉంటాయి. కానీ భారతదేశం అన్నప్పుడు ఈ రాజ్యాంగము, ఈ హక్కులు, ఈ reservation అనే అంశం ఒక ప్రధాన చర్చగా మారినప్పుడు దాని గురించి మాట్లాడవలసిన బాధ్యతగా మనం సమకూరాం. మొదటి ఈ దేశ ప్రధానమంత్రి నెహ్రూ రాజ్యాంగ పరిషత్తులో చర్చలు జరిగిన తర్వాత పంతొమ్మిది వందల నలభై తొమ్మిది నవంబర్ ఇరవై ఆరో తారీఖు నాడు జరిగినటువంటి చివరి సమావేశంలో, అంటే భారతదేశ రాజ్యాంగం ఇక అమల్లోనికి రావడానికి ప్రకటించినటువంటి సందర్భంలో ఆయన ఒక మాట అన్నాడు. భారతదేశానికి ఆయన అప్పటికే ప్రధానమంత్రి, తాత్కాలిక ప్రభుత్వానికి ప్రధానమంత్రి. భారతదేశానికి సేవ చేయడం అంటే కోట్లాది మంది ప్రజలకు సేవ చేయడం. దారిద్రాన్ని, అజ్ఞానాన్ని, అనారోగ్యాన్ని, అవకాశాలలో అసమానతలను నిర్మూలించడం, ప్రతి కంటిలో కన్నీటిని తుడిచే లక్ష్యం మనకుండాలి. అది మన చేతిలో లేకపోవచ్చు ఒక్కొక్కసారి, కానీ కన్నీళ్ళు కష్టాలు ఉన్నంత వరకు మన పని పరిపూర్తి కానట్లుగా మనం భావించాలి అన్నాడు. ఇది పంతొమ్మిది వందల నలభై తొమ్మిది సంగతి చెప్తున్నా నేను. అంటే దాదాపుగా డెబ్బై సంవత్సరాలు, ఎనభై సంవత్సరాల కిందటి మాట. ఇవాళ ఒక్కసారి మాట్లాడుకుంటే ఒక దేశ ప్రధానమంత్రి ఈ దేశం ఎట్లుండాలనుకున్నాడు? కన్నీళ్లు లేని, అసమానతలు లేని, దారిద్ర్యము లేని సమాన సమాజం, సామాజిక ఆర్థిక రాజకీయ సమానత్వం రావాలని కోరుకున్నాడు ఆయన. ఒక దేశ ప్రధానమంత్రి స్థాయిలో మాట్లాడవలసిన మనిషి ఈ దేశాన్ని ఎట్లా ఊహించాలనో ఎట్లా భావించాలో చాలా స్పష్టంగా ఈ మాట అన్నాడు. అంబేద్కర్ అదే సమావేశంలో, అప్పటికి స్వాతంత్రం వచ్చింది, కనుక స్వాతంత్రం రావడం వల్ల ఇక నుంచి ఏదైనా తప్పు జరిగితే బ్రిటిష్ వారిని నిందించే అవకాశం మనకు లేదు ఈ రోజు నుంచి, అంటే నలభై తొమ్మిది అప్పుడు. ఎందుకు ఇప్పుడు ఏ పొరపాటు జరిగినా ఇక నుంచి మనల్ని మనమే నిందించుకోవాలి అన్నాడు అంబేద్కర్. కనుక ఇప్పుడు భారతదేశంలో ఏ పొరపాటు జరిగినా ఎవరిని ఎవరు నిందించుకోవాలి? ఇది పాకిస్తాన్ మీదో పెట్టి, లేదా ఇది చైనా మీదో పెట్టి, లేదా ఇంకో దేశం మీద పెట్టి తప్పించుకునే అవకాశం ఏమాత్రం లేదు. అందుకే అంబేద్కర్ ఆ రాజ్యాంగాన్ని వాళ్ళ చేతుల్లో పెడుతున్నప్పుడు మనం ఎప్పుడు ఒక ఫోటో చూస్తూ ఉంటాం, పటేల్, రాజేంద్ర ప్రసాద్, నెహ్రూ, ఆ ముగ్గురి చేతుల్లో అంబేద్కర్ రాజ్యాంగాన్ని ఇచ్చే ఫోటో, పాపులర్ ఫోటో అది. ఆయన ఏమన్నాడంటే, ఈ పుస్తకం గొప్పతనం ఎక్కడ ఉంటుందంటే దీన్ని అమలు చేసే వారి మీద ఆధారపడి ఉంటుంది. దీన్ని అమలు చేసే వాళ్ళు గొప్ప వాళ్ళు అయితే ఈ రాజ్యాంగం, ఈ సంవిధానం గొప్పదవుతుంది. దీన్ని అమలు చేసే వాళ్ళు చెడ్డ వాళ్ళు అయితే ఈ సంవిధానం చెడ్డదవుతుంది. అమృత్ కాల్ అంటున్నారు. డెబ్బై ఐదు సంవత్సరాలు దాటి డెబ్బై ఆరో సంవత్సరంలోకి వచ్చాక ఈ అమృతోత్సవాల సందర్భంలో అంబేద్కర్ చెప్పిన ఆ మాటను గుర్తు చేసుకుంటే, మరి ఇన్నాళ్ళు డెబ్బై ఐదు సంవత్సరాలు దీన్ని అమలు చేసిన వాళ్ళు గొప్ప వాళ్ళ అవునా కాదా? ఒకవేళ వాళ్ళు గొప్ప వాళ్ళు అయ్యి ఉంటే ఇవాళ మళ్ళీ మనం భారత రాజ్యాంగం హక్కులు reservation అనే విషయం మాట్లాడవలసిన పరిస్థితే ఉండేది కాదు. ఇవాళ మనం మాట్లాడుతున్నామంటే, సంఘర్షణ పడుతున్నామంటే, మేధోమదనం చేస్తున్నామంటే, ఖచ్చితంగా సంవాదంలోకి దిగుతున్నామంటే ఆనాడు వాళ్ళు కోరుకున్న, అంబేద్కర్ కోరుకున్న, నెహ్రూ కోరుకున్న, గాంధీ కోరుకున్న ఆ పరిస్థితులు ఈ దేశంలోకి రాలేదు. ఆనాడు రామ్సే మెక్డొనాల్డ్ కమ్యూనల్ అవార్డు ప్రకటించినప్పుడు reservation కాన్సెప్ట్ భారతదేశంలోకి ఎట్లొచ్చిందని శ్రీనివాస్ గౌడ్ చెప్పాడు ఇంతకుముందు. తమకు అనుకూలం అనుకుంటే, తాము అనుకుంటే చాలా ఫోర్స్గా ఎవరికైనా reservation ఇవ్వగలం, రాజ్యాంగానికి వ్యతిరేకంగా కూడా. రాజ్యాంగం ఆమోదించని వాళ్ళకు కూడా reservation ఇవ్వచ్చు వాళ్ళు అనుకుంటే. సేమ్ టైం వాళ్ళు అనుకుంటే రాజ్యాంగాన్ని కూడా తీసేయచ్చు. పంతొమ్మిది వందల ఇరవై ఏడులో సైమన్ కమిషన్ వచ్చినప్పుడు, అంతకన్నా ముందు పద్దెనిమిది వందల ఎనభై రెండు ఎనభై మూడు reservation అనే మాట ప్రస్తావనలోకి తీసుకొచ్చిన ఈ దేశంలో మొట్టమొదటి మనిషి Mahatma Jyotirao Phule. Hunter Hunter commission భారతదేశానికి వచ్చినప్పుడు హంటర్ కమిషన్తో సంభాషణలోకి వెళ్ళాడు, ఒక రిప్రజెంటేషన్ ఇవ్వడానికి వెళ్ళాడు. భారతదేశంలో మీరు పెడుతున్న ఖర్చంతా, బ్రిటిష్ ప్రభుత్వం మీరు పెడుతున్న ఖర్చంతా ఇది ఈ దేశ ప్రజలది. ఈ దేశ ప్రజలదంటే పొలాలలో పనిచేసే వాళ్ళు, కంపెనీల్లో కార్ఖానాల్లో పనిచేసే వాళ్ళు, వివిధ చేతి వృత్తులు చేసుకునే వాళ్ళు, కూలీలు, వాళ్ళు సృష్టించే ఉత్పత్తి, వాళ్ళు కట్టే పన్నులు, ఈ డబ్బు ప్రభుత్వం దగ్గరికి వస్తుంది. ఈ ప్రభుత్వాన్ని తిరిగి మీరు వివిధ రంగాల్లో ఖర్చు పెడుతున్నారు, ముఖ్యంగా విద్యారంగం మీద ఖర్చు పెడుతున్నారు. కానీ విద్యారంగంలో అప్పటికే యూనివర్సిటీలు ఏర్పడి ఉన్నాయి.
పద్దెనిమిది వందల యాభై ఐదు నాటికే విశ్వవిద్యాలయాలు కానీ, కాలేజీలో కానీ, స్కూళ్ళలో కానీ ఈ ఎస్సీలు, ఎస్టీలు, బీసీలు అంటే ఆనాటికి పదం లేదు, ఎస్సీ ఎస్టీ బీసీ అనే పదం లేదు. ఎవరైతే సప్రెస్డ్ క్లాసెస్ ఉన్నారో ఈ ప్రజలు ఎవరు కూడా విద్యారంగంలో లేరు. వాళ్ళు విద్యారంగంలోకి రానంత కాలం, వాళ్ళకు అక్షర జ్ఞానం అందించనంత కాలం ఈ దేశం బాగుపడదు. కనుక వాళ్ళకు ఒక ప్రత్యేక పరిస్థితులు, ప్రత్యేక అవకాశాలు కల్పించాలని హంటర్ కమిషన్ ముందు ఆయన మాట్లాడాడు. సరిగ్గా మళ్ళీ పంతొమ్మిది వందల ఇరవై ఏడు వచ్చే నాటికి అంబేద్కర్ సైమన్ కమిషన్తో మాట్లాడాడు. ఆనాడు మహాత్మా జ్యోతిరావు పూలే మాట్లాడిన దానికి కొనసాగింపు, ఆయన ఇచ్చిన రిప్రజెంటేషన్కి కొనసాగింపు రిప్రజెంటేషన్ ఇచ్చాడు ఆయన. అందరు సైమన్ గో బ్యాక్ అంటే అంబేద్కర్ ఒక్కడే welcome Simon అన్నాడు. చాలా బాధలు పడ్డాడు. దేశద్రోహి అనే బిరుదు అంబేద్కర్కి, బ్రిటిష్ వాళ్ళ ఏజెంట్ అనే బిరుదు అన్ని పొందాడు. అన్ని పొంది కూడా నిబ్బరంగా ఒకే ఒక్క కారణం, ఎందుకంటే సైమన్ కమిషన్, సైమన్ అనేవాడు ఈ దేశంలో ఉండే అల్పసంఖ్యాక వర్గాలు లేదా డిప్రెస్డ్ క్లాసెస్ జీవన విధానం గురించి చర్చించడానికి ఒక అంశం ఉంది ఆయన దాంట్లో, అందుకే ఆయనతో మాట్లాడాడు. అక్కడ ప్రారంభమైన ఆ ఆలోచన పంతొమ్మిది వందల ముప్పై మొదటి రౌండ్ టేబుల్ సమావేశం, ముప్పై ఒకటి రెండో రౌండ్ టేబుల్ సమావేశం, ముప్పై రెండు కమ్యూనల్ అవార్డ్, తర్వాత పూనా ఒప్పందం. ఆధునిక సమాజాలలో ఆధునిక కాలంలో ముఖ్యంగా భారతదేశ రాజ్యాంగానికి మూలమైన reservation అనే కాన్సెప్ట్, ఆ రాజ్యాంగంలో భాగమైన reservation కాన్సెప్ట్ అట్లా పద్దెనిమిది వందల ఎనభై మూడు పూలే నుంచి అంబేద్కర్ వరకు వచ్చింది. అప్పుడు ఏం చర్చ జరిగింది? ఈ దేశంలో సామాజికంగా అంటరానితనానికి గురైన ప్రజలు ఉన్నారు, సామాజికంగా చదువుకు దూరమైన ప్రజలు ఉన్నారు, సామాజికంగా సమాజపు అవసరాలు తీరని ప్రజలు ఉన్నారు, ప్రభుత్వంలోకి ప్రవేశించని ప్రజలు ఉన్నారు. కనుక ఆ ప్రజలకు reservation ఇవ్వాలి అనే ఆలోచన భారత రాజ్యాంగ పరిషత్తులో పాల్గొన్న సభ్యులందరూ ఏకాభిప్రాయంతో వచ్చారు. కొందరికి భిన్నాభిప్రాయం కూడా ఉంది, కానీ మెజారిటీ ఫైనల్ అయ్యేసరికి రిజర్వేషన్లు ఎవరికి ఇవ్వాలి? సామాజిక అసమానతలు ఉన్న వాళ్ళకి రిజర్వేషన్లు ఇవ్వాలి. ఇది రాజ్యాంగం యొక్క మూల సూత్రం. ఈ రాజ్యాంగం మూల సూత్రం వాళ్ళ సందర్భం వచ్చినప్పుడు శ్రీనివాస్ గౌడ్ గుర్తు చేశాడు, యాభైలో యాభై ఒకటి యాభై రెండు ప్రాంతంలో తమిళనాడులో పెరియార్ మూవ్మెంట్ వచ్చినప్పుడు బీసీలకి reservation కావాలనే ఆలోచన వస్తే అప్పటికి రాజ్యాంగబద్ధంగా ఎస్సీ ఎస్టీలకు మాత్రమే reservation ఉంది, బీసీలకి reservation లేదు. ఆ ఆలోచన వచ్చినప్పుడు దాని మీద ఒక కమిషన్ వేశారు. ఆ కమిషన్ రిపోర్ట్ ఇస్తే కూడా దేశవ్యాప్తంగా దాన్ని అమలు చేయకుండా ఆయా రాష్ట్రాల్లో ఉండే జనాభా ప్రాతిపాదిక మీద బీసీలకి reservation ఇవ్వచ్చు అని రాష్ట్రాలకి వదిలేశారు. రాష్ట్రాలకి వదిలేయటం మూలంగా ఇవాళ బీసీల పరిస్థితి ఇట్లా ఉంది. తిరిగి మళ్ళీ మండల కమిషన్ వచ్చింది, ఓ రిపోర్ట్ తెప్పించుకున్నారు. మండల కమిషన్ కూడా అమలు చేయాలి. విపి సింగ్ వచ్చే వరకు మండల కమిషన్ కూడా అమలు చేయాలి. పంతొమ్మిది వందల తొంభై తొంభై ఒకటి వస్తే తప్ప విద్యాలయాల్లోకి ఆ చాకలోళ్ళు, ఆ మంగళోళ్ళు, ఆ కుమ్మరోళ్ళు, ఆ గౌళ్ళు, ఆ యాదవులు, ఆ పద్మశాలీలు కేంద్రీయ విశ్వవిద్యాలయాల్లోకి అడుగు పెట్టలేకపోయారు. తొంభయో దశకం వరకు, యాభైలో reservation అమలు వస్తే తొంభైల వరకు విద్యాలయాల్లోకి. అందుకే మీరు ఇప్పుడు చూడండి, ప్రొఫెసర్లు ఎవరైనా సాకలోళ్ళు కనిపిస్తారా మీకు? మంగళోళ్ళు కనిపిస్తారా? కుమ్మరోళ్ళు కనిపిస్తారా? ఎవరో ఒక్కరు, నూటికి కోటికి ఒక్కరు. మొత్తం తెలంగాణ యూనివర్సిటీలు అన్నిటిని కలిపితే ఒకరిద్దరు దొరుకుతారు. ఎందుకు ఈ కులాలు రాలేకపోయారు? లేదా మనం చెప్తున్న ఈ గౌడ యాదవ కులాల్లోంచి కూడా ప్రొఫెసర్లు ఎంతమంది ఉంటారు? ఉస్మానియా యూనివర్సిటీ అంటే ఒక పెద్ద యూనివర్సిటీలో ఒక ఐదారు మంది ప్రొఫెసర్లు ఉంటారు. కానీ ఒక బ్రాహ్మణ్ కమ్యూనిటీ నుంచి ఎనభై మూడు మంది ప్రొఫెసర్లు ఉంటారు. ఒక ఉస్మానియా యూనివర్సిటీలో మూడు వందల యాభై ఒక్క మంది పోయిన నెల జీతం తీసుకున్న వాళ్ళు మూడు వందల యాభై ఒక్క మంది రెగ్యులర్ ప్రొఫెసర్లు ఉంటే ఎనభై మూడు మంది బ్రాహ్మణ ప్రొఫెసర్లు ఉన్నారు. మరి ఒక సింగిల్ కమ్యూనిటీ వాళ్ళు అంతెందుకున్నారంటే సామాజికంగా వాళ్ళు ముందుకు వచ్చారు కనుక, సామాజికంగా వీళ్ళు వెనుకబడి ఉన్నారు కనుక వీళ్ళకి రిజర్వేషన్లు కావాలని కాదు అడిగింది. మరి సామాజిక అనే అంశం ముందుకు వచ్చినప్పుడు అనేక కమిటీలు వేసి కమిషన్ వేసి రిపోర్ట్ ఇస్తే కూడా మీరు దాన్ని అమలు చేయలేదు. శ్రీనివాస్ గౌడ్ చెప్పినట్లు ఏ రిపోర్టు లేకుండా పది శాతం reservation ఎట్లా తెచ్చారండి? మాటి మాటికి కోర్టు దగ్గరికి పోయినప్పుడల్లా, బీసీల reservation కోర్టు దగ్గరికి పోయినప్పుడల్లా జనాభా లేదు కదా, సంఖ్య లేదు కదా, జనాభా సంఖ్య లేనప్పుడు ఎంతమంది ఉన్నారో తెలియనప్పుడు ఎంత ఇస్తారండి reservation అని ఆ జడ్జీలు కూడా సింపుల్గా కొట్టేస్తారు. ఎందుకంటే ఆ జడ్జీలు ఎట్లుంటారో మన సారు ఉన్నాడు, సార్కి ఇంకా బాగా తెలుసు, వాళ్ళు కొట్టేస్తారు సింపుల్. ఇక్కడికి వచ్చేసరికి ఏమో జనాభా లెక్క లేదని కొట్టేసిరి. మరి అక్కడ జనాభా లెక్క లేరనే ప్రశ్న రాలేదా పది శాతం reservation ఇచ్చినప్పుడు? కనుక reservation అనే కాన్సెప్టు వచ్చిన సందర్భం వేరు, దాని మూల సూత్రం వేరు. ఆ మూల సూత్రాన్ని తీసేసిన తర్వాత ఇక దానికి జీవం లేదు. అదే భారత రాజ్యాంగంలో ప్రాథమిక హక్కులు అనేది ఒక ప్రధానమైన చాప్టర్. అసలు అంబేద్కర్ చర్చల్లో ప్రాథమిక హక్కులు చాప్టరే. రిజర్వేషన్ల తర్వాత ఆయన ప్రధానంగా పట్టించుకున్నది ప్రాథమిక హక్కులు. ఆ ప్రాథమిక హక్కుల గురించి ఆయన చెప్పిన మాటలు చూడండి. ఈ దేశంలో మానవ శక్తి సామర్థ్యాలను స్వేచ్ఛగా వినియోగించుకు వినియోగించుకునేందుకు ప్రాథమిక హక్కులు. మానవుల శక్తి సామర్థ్యాలు, ఒక మాల, మాదిగ, కమ్మరి, కుమ్మరి, యాదవ, గౌండ్ల, ఒక బ్రాహ్మణ్, రెడ్డి, వెలమ, స్త్రీ, ఒక ట్రైబ్, అందరి శక్తి సామర్థ్యాలు వినియోగించుకోవడం కోసం వీలైన పరిస్థితులు కల్పించడం కోసం ప్రాథమిక హక్కులు. నిరంకుశత్వం, పక్షపాతం అప్పుడప్పుడు రాజ్యం చూపెడుతూ ఉంటుంది. రాజ్యం నుంచి కూడా పౌరుడు తనను తాను రక్షించుకోవడానికి ప్రాథమిక హక్కులు అన్నాడు ఆయన. రాజ్యం నుంచి, వ్యక్తుల నుంచి కాదు, వ్యక్తుల నుంచి ఎలా ఉంటుంది, రాజ్యము కూడా వివక్షను చూయిస్తుంది. కనుక ప్రాథమిక హక్కులు తప్పనిసరిగా మనిషి వికాసానికి దోహదపడతాయి అన్నాడు ఆయన. అందుకే ఆర్టికల్ పద్నాలుగు నుంచి ఆర్టికల్ పద్దెనిమిది వరకు సమానత్వపు హక్కు. చెరువుల్లో బావుల్లో అందరూ సమానంగా నీళ్లు తీసుకునే హక్కు. అంతకుముందు నీళ్ళు ఎందుకు తీసుకోలే? ప్రారంభ అధ్యక్ష ఉపన్యాసం చేసిన మిత్రుడు చెప్పాడు కదా, అంతకుముందు నీళ్ళు ఎందుకు తీసుకోలే? మనువాదం అనే ఒక పుస్తకం, పురుష సూక్తం అనే ఒక పుస్తకం, ఈ దేశంలో కోట్లాది మంది ప్రజల్ని ఊరిలోకి రానివ్వలేదు, బావుల్లోకి రానివ్వలేదు, చెరువుల్లో నీళ్లు తీసుకొనివ్వలేదు, వాళ్ళని మనుషులుగా చూడలేదు. కనుక రాజ్యాంగం ఏం చేసింది? వాటిని రద్దు చేసింది. కుల, మత, ప్రాంత, లింగ, వర్ణ, భాషతో సంబంధం లేకుండా మనుషులందరూ సమానమే. ఆర్టికల్ పదిహేను బహిరంగ ప్రదేశాల్లో ప్రతి మనిషి సంచరించవచ్చు. ఆర్టికల్ పదహారు అంబేద్కర్ చెప్పాడు, చాలా లెక్కలు తీశాడు అంబేద్కర్. మహారాష్ట్రలో రౌండ్ టేబుల్ సమావేశాలు మాట్లాడినప్పుడు, సైమన్ కమిషన్ మాట్లాడినప్పుడు, రాజ్యాంగ పరిషత్తులు మాట్లాడినప్పుడు ప్రొఫెసర్లు ఎంతమంది ఉన్నారు, జడ్జీలు ఎంతమంది ఉన్నారు, తహసీల్దార్లు ఎంతమంది ఉన్నారు, టీచర్లు ఎంతమంది ఉన్నారు, ఏ ఏ కులాల వాళ్ళు ఎంతమంది ఉన్నారు, ఈ మొత్తం లెక్కలు తీసి చర్చ చేశాడు ఆయన. ఒక టీచర్ ఒక కులానికి సంబంధించిన వృత్తిగా ఎందుకు మారింది అంటే మనువాదం చెప్పింది గనక, పురుష సూక్తం చెప్పింది గనక, వేదం చెప్పింది గనక, ఇతిహాస పురాణాలు చెప్పాయి గనక. ఈ రోజు నుంచి ఎవరైనా ప్రొఫెసర్ కావచ్చు, ఎవరైనా టీచర్ కావచ్చు, ఎవరైనా కలెక్టర్ కావచ్చు, ఎవరైనా ఏదైనా కావచ్చు, భారతదేశంలో ఇచ్చే అవకాశాలందరికీ సమానం. ఆర్టికల్ పదహారు. ఆర్టికల్ పదిహేడు అంటరానితనం అమానుషం, దాన్ని పాటించటం నేరం, అదొక చట్టం, ఎవడైనా పాటిస్తే చట్టం ప్రకారం నేరం అవుతుంది అని చెప్పి. అట్లా ఒక్కొక్క ఆర్టికల్ స్వాతంత్రం, సభ, ఇవాళ సభ పెట్టుకున్నాం మనం ఇక్కడ. వాక్ సభ స్వాతంత్రాలను ప్రసాదించే ఒక హక్కు ఆర్టికల్ పంతొమ్మిది నుంచి ఆర్టికల్ ఇరవై రెండు వరకు మనం అందరం స్వేచ్ఛగా సంచరించవచ్చు, స్వేచ్ఛగా మాట్లాడొచ్చు, స్వేచ్ఛగా రాయొచ్చు. ఆ బ్రిటిష్ ప్రభుత్వం దాన్ని అంగీకరించలేదు. బ్రిటిష్ ప్రభుత్వం పోయింది కనుక, కొత్త దేశం వచ్చింది కనుక ఈ దేశంలో ఈ రాజ్యాంగం ప్రజలందరికీ ఇది హామీ పడాలి. కానీ వాళ్ళ ఈ దేశంలో ఎంతమంది జర్నలిస్టులు జైల్లో ఉన్నారు, ఎంతమంది ప్రొఫెసర్లు జైల్లో ఉన్నారు, ఎంతమంది బుద్ధిజీవులు జైల్లో ఉన్నారు. చిట్ట చివరికి ఇది ఎక్కడికి వచ్చిందంటే ఎన్ఐఏ అది మా వరకు మాత్రమే వస్తుంది అనుకున్నాం, కానీ వాళ్ళ ఎన్ఐఏ కేజ్రీవాల్ దగ్గర కూడా వెళ్ళింది. కేజ్రీవాల్ దగ్గరికి వెళ్ళింది. మావోయిస్టు ముద్ర వేస్తే చాలు ఎన్ఐఏ వచ్చేస్తుంది ఎవరింటికైనా అనుకున్నాం, కానీ ముఖ్యమంత్రి దగ్గరికి వెళ్ళింది, వెళ్తుంది. అంటే వాక్సభ స్వాతంత్రాలనే ఆ హక్కు, ఒక మనిషి స్వేచ్ఛగా సంచరించవచ్చు అంటే జైలు అరెస్టు చేయబడిన వ్యక్తి జైలు నుంచి బయటికి రావచ్చు. మీకు గుర్తుండి ఉంటుంది, రెండు వేల పద్దెనిమిదిలో అనుకుంటా ఎస్సీ ఎస్టీ అట్రాసిటీ యాక్ట్లో సెక్షన్ పద్దెనిమిదిని సుప్రీంకోర్టు జోక్యం చేసుకొని డిస్టర్బ్ చేసింది. సెక్షన్ పద్దెనిమిది, ఇంకా సార్ వివరంగా చెప్తారు ఆ విషయాన్ని. ఆ సెక్షన్ పద్దెనిమిది ప్రకారం కొన్ని ఆ ఎస్సీ ఎస్టీలకు రక్షణలు ఉన్నాయి, ఆ రక్షణ తీసేసింది. ఎందుకు తీసేసింది అంటే బాంబేలో ఒక కాలేజీ ప్రిన్సిపల్ సుప్రీంకోర్టుకి వెళ్ళాడు. ఎస్సీ ఎస్టీ కేసు పెడితే ఆయన మీద సుప్రీంకోర్టుకి వెళ్ళి బెయిల్ పొందే హక్కు నాకుంది, ఆ బెయిల్ పొందే హక్కును ఆర్టికల్ పద్దెనిమిది నిరాకరిస్తుంది కనుక ఆర్టికల్ పద్దెనిమిదిని కొట్టేయాలని పిటిషన్ వేస్తే కోర్టు దాన్ని సవరించి, మరి ఇక్కడ పౌరులు స్వేచ్ఛగా సంచరించే హక్కు అది ప్రసాదిస్తుంది కనుక, భారతదేశ రాజ్యాంగం హక్కులు ప్రసాదిస్తుంది కనుక ఇది సమస్య ఉంది కనుక దీన్ని డిస్టర్బ్ చేశారు. ఇక్కడ వస్తలేదా? సంవత్సరాలు సంవత్సరాలు, రెండేళ్ళు, మూడేళ్ళు, నాలుగేళ్ళు, ఐదేళ్ళు విచారణ లేకుండా, బెయిల్ ఇవ్వకుండా జైళ్ళల్లో బంధించినటువంటి ఎందరో ఉన్నారు కదా. వాళ్ళ సందర్భంలో ఇది గుర్తు రావటం లేదు రాజ్యానికి. చిట్ట చివరికి ఆర్టికల్ ముప్పై రాజ్యాంగ పరిహారపు హక్కు అన్నది. రాజ్యాంగానికి ఒకవేళ భంగం కలిగితే మనమే ముందుకొచ్చి దేశంలో ఉన్న పౌరులందరూ ఏకమై రాజ్యాంగాన్ని రక్షించుకునే హక్కు కూడా మనకుంది. అందులో భాగంగానే ఇవాళ జర్నలిస్టుల అధ్యయన వేదిక ఈ కార్యక్రమాన్ని పెట్టింది. మిత్రులారా, భారత రాజ్యాంగానికి, భారతదేశ ప్రాథమిక హక్కులకి, రిజర్వేషన్లకి ఈ ముప్పు వాటిల్లినప్పుడు ఈ రిజర్వేషన్లు ఎవరికి కావాలండి? ఒక్క మాట అడుగుతా నేను. రిజర్వేషన్లు రిజర్వేషన్లను ఏడుస్తారు చాలామంది. చాలా సందర్భంలో శ్రీనివాస్ గౌడ్కు మాకు మేము మాట్లాడుకుంటూ ఉంటాం, మాకు ఎక్స్పీరియన్స్ కూడా. విషాదం ఏమిటంటే ఈ దేశంలో ఉన్న బీసీలకి రిజర్వేషన్లు ఉన్నాయనే చైతన్యం వాళ్ళకు లేదు, వాళ్ళకు తెలియదు, చాలామందికి తెలియదు. అంటే గ్రామాల్లో సంఘాల్లో తిరిగే వాళ్ళకు కాదు. వాళ్ళు కూడా ఏమనుకుంటారు అంటే reservation అంటే ఎస్సీ ఎస్టీల reservation అనుకుంటారు, రాజ్యాంగం అంటే ఎస్సీ ఎస్టీ రాజ్యాంగం అనుకుంటారు, అంబేద్కర్ అంటే ఎస్సీ ఎస్టీ అంబేద్కర్ అనుకుంటారు. రిజర్వేషన్లు మాట్లాడితే నాకేమనిపిస్తుందంటే రాహుల్ గాంధీ నుంచి మొదలు పెడితే రేవంత్ రెడ్డి వరకు రిజర్వేషన్లని మాట్లాడుతున్నారంటే దీని అర్థం ఓట్లు మొత్తం అటువైపు పోలరైజ్ అయ్యే ప్రమాదం ఉంది అనేది నేను అనుకుంటున్నా వ్యక్తిగతంగా. ఇది నేను అనుకుంటున్నా అంటే నా వ్యక్తిగతంగా నా మెదడులో కలిగిన అభిప్రాయం కాదు. నేను రోజు కొన్ని వందల మంది విద్యార్థులతో మాట్లాడుతుంటా యూనివర్సిటీలో. వందల మంది విద్యార్థులు అంటే మొత్తం తెలంగాణ వ్యాప్తంగా వచ్చినటువంటి విద్యార్థులనే అర్థం. వాళ్ళ అభిప్రాయాలు ఇవి. ఇప్పుడే నేను ఇక్కడికి వచ్చే ముందు ఒక పది మంది రీసెర్చ్ స్కాలర్స్తో కూర్చొని ఇక్కడికి వచ్చారు. వాళ్ళని అడిగితే ఏ ఏమ ఏం జరుగుతుంది అంటే, ఇప్పుడు శ్రీనివాస్ గౌడ్ చెప్పాడు కదా, గ్రామాల్లో ఉన్నటువంటి బీసీ యూత్ అంతా రిజర్వేషన్లు అంటే వాళ్ళ ఆలోచన పేదరికం ప్రకారం reservation ఉండాలి తప్ప కులపరమైన reservation ఏంది, రేవంత్ రెడ్డి reservation గురించి మాట్లాడడం ఏంది అని మాట్లాడుతున్నారు గ్రామాల్లో. అంటే ఈ ఓటు ఎటు ప్లోరలైజ్ అవుతుంది వీళ్ళు ఇది మాట్లాడటం మూలంగా. కనుక ఇది ఒక పెద్ద ప్రమాదం. నేనేమడుగుతున్నట్టే reservation మాకెందుకండి, ఎస్సీలుగా మాకెందుకు, ఎస్టీలుగా మాకెందుకు, భూములు వంచండి మాకు, మాకు భూములు ఇవ్వండి. మీకు వంద ఎకరాలు ఉన్నాయి. ఒక ఆయన రెండు వేల ఒకటిలో ఈ దేశంలో నెంబర్ వన్ ధనవంతుడు. రెండు వేల ఒకటిలో ఆయన సంపాదన ఎంత గుజరాత్లో, ఇవాళ ఆయన సంపాదన ఎంత? ఇరవై నాలుగు సంవత్సరాలు తీరేసరికి ఆయన దేశంలో నెంబర్ వన్ అయ్యాడు. మరి మా తాతలు మా తండ్రులు ఈ దేశంలో ఉన్న పేద ప్రజలు వ్యవసాయం చేస్తారు, ఇరవై గంటలు కష్టపడతారు, పద్దెనిమిది గంటలు గంటలు కష్టపడతారు. ఎందుకు ధనవంతులు కావటం లేదు అంటే దేశ సంపద మాకు సమానంగా పంచండి, భూములు పంచండి, ఈ reservation మాకు అక్కర్లేదు. కనుక ఒక చిన్న reservation అనే విషయాన్ని పెట్టి మీరు దోపిడీ చేసుకుంటూ వెళ్తున్నారు. అందుకే మనం మన ఆలోచన, మన చర్చ ఇవాళ రాజ్యాంగం సంక్షోభంలో పడింది. ఖచ్చితంగా ఈ రాజ్యాంగాన్ని మార్చడానికి కావలసిన మార్చి ఇంకొక రాజ్యాంగం వాళ్ళ దగ్గర ఉన్నది, చిత్తుప్రతిలో ఉన్నది. అది కాశీలో జరిగిన సమావేశంలో తయారైంది, అది ఒరిస్సాలో జరిగిన సమావేశంలో తయారైంది, అది బెనారస్లో కూర్చొని తయారైంది, అది పూనాలో కూర్చొని తయారైంది. రకరకాల డ్రాఫ్టులు తయారై ఫైనల్ డ్రాఫ్ట్ ఎన్నికల తర్వాత సంవత్సరానికి అది ముందుకు వస్తుంది, అనివార్యంగా వస్తుంది. కానీ అసమ్మతి అనేది లేకపోతే ఈ దేశం నియంతృత్వం వైపు వెళ్తుంది. కనీసం ఇట్లా కూర్చొని మాట్లాడుకునే రోజులు కూడా ఉండకపోవచ్చు. అందుకే మనుషులందరం ఈ అసమ్మతి అనేది సమాజపు యొక్క విలువ, ప్రజాస్వామ్యం అనేది సమాజపు యొక్క విలువ. ప్రజాస్వామ్యం పరిడవిల్లినప్పుడు దేశం అభివృద్ధి చెందుతుంది, ప్రజాస్వామ్యం కుంటుపడినప్పుడు దేశం కుంటుపడుతుంది. కనుక ప్రజాస్వామ్యం కోరుకునే ప్రతి ఒక్కరూ ఇలాంటి సందర్భాలను ఉపయోగించుకొని ఖచ్చితంగా మన అసమ్మతిని ప్రకటించాలి. భారతదేశ రాజ్యాంగం అంటే కేవలం అదొక చిత్తు ప్రతి కాదండి. అన్ని దేశాల రాజ్యాంగాలు చదువుంటారు పెద్దలు ఇక్కడ ఉన్న వాళ్ళు. రాజ్యాంగం అంటే ఏంటంటే రాజ్యాన్ని ఎట్లా పరిపాలించాలని చెప్తుంది అంతే. మీరు రష్యా రాజ్యం చూడండి, సామ్యవాద రాజ్యాంగం. ఆ రోజుల్లో రాదుగో ప్రచురణలు తెలుగులో కూడా వచ్చేది. చూస్తే అధ్యక్షుడు, దేశ అధినేత, కింది వరకు గ్రామ కమిటీల వరకు కమిటీలు ఎట్లా పనిచేయాలని ఉంటుంది అందులో. మీరు అమెరికా రాజ్యాంగం, ఏ దేశం రాజ్యాంగం అన్నా తీసుకొని చూడండి, దేశాన్ని ఎట్లా పరిపాలించాలని ఉంటుంది. కానీ భారతదేశ రాజ్యాంగం అట్లాంటిది కాదు. భారతదేశ రాజ్యాంగానికి ఒక విలువ ఉంది, దానికి ఒక సామాజిక ప్రతిపత్తి ఉంది. ఈ దేశంలో జరిగిన అనేక పోరాటాలు, ఒక రెండు వందల సంవత్సరాలు జరిగిన పోరాటాల ప్రతిఫలం అది. కనుక అదొక మానవీయ విలువ, అదొక సామాజిక విలువ. ఆ మానవీయ సామాజిక విలువ అది ప్రజాస్వామ్యం ద్వారా వ్యక్తమవుతుంది. కనుక ఆ రాజ్యాంగాన్ని రక్షించుకోవటం అనేది మనందరి బాధ్యత.